Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. మహా అలా బాధపడుతూ ఉంటే చూడలేకపోయారు రేవంత్, కార్తిక్, భరత్. ఎయిర్పోర్ట్ నుండి బయటికి తీసుకొచ్చి ఎలా అయినా మహా మూడ్ మార్చాలని తనతో కబుర్లు చెబుతూ ఉన్నారు. కానీ మహా ఈ లోకంతో సంబంధం లేనట్టు బాధగా ఎటో చూస్తూ ఉండిపోయింది. ఇక ఎంత మాట్లాడినా ఏం చేసినా ప్రయోజనం లేదని భావించి సైలెంట్ అయిపోయారు. అలా ఇంటికి చేరుకున్న మహా డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయి లాక్ చేసుకుని ఆ రోజంతా ఎవరు ఎంత చెప్పినా ఏమీ తినకుండా బయటికి రాకుండా లోపలే ఉండిపోయింది. మహా అంతగా బాధపడడానికి రామ్ తన నుండి దూరంగా వెళ్ళడం మాత్రమే కాదు, ఇంకో బలమైన కారణం ఉంది అని అక్కడున్న ఒక వ్యక్తికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. ఆ వ్యక్తే అక్కడ అందరికీ కాసేపు మహాని అలా వదిలేస్తే తనే సెట్ అవుతుందని నచ్చజెప్పి అందరినీ కాస్త సైలెంట్ చేశారు. అటు ఫ్లైట్ దిగిన రామ్ ఎయిర్పోర్ట్ నుండి బయటికి రాగానే తన కోసం వెయిట్ చేస్తున్న కారు ఎక్కి వెంటనే మహాకి కాల్ చేశాడు. రాత్రంతా ఏడుస్తూ ఇప్పుడు గాఢ నిద్రలో ఉన్న మహా ఫోన్ రింగ్ అయ్యేసరికి బెడ్ పైన తన చుట్టూ తడిమి ఫోన్ చేతిలోకి తీసుకుని ఎవరు ఏంటి అనేది చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకొని ఫోన్లో నిద్ర మత్తులో చిన్నగా హలో అంది మహా. ఏడవడం వల్ల మహా గొంతు బాగా పాడైందని రామ్కి ఇట్టే అర్థమైపోయింది. కోపంగా, ఎందుకే ఏడ్చావు? నువ్వు పంపిస్తేనే కదా వచ్చాను. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను వెంటనే తిరిగి వచ్చేస్తాను. నీకంటే నాకేది ఎక్కువ కాదు అన్నాడు రామ్. రామ్ గొంతు విని ఉలిక్కిపడి లేచి కూర్చొని తడబడుతూ అది అదేం లేదు అన్నది. ఎందుకే నువ్వు బాధపడుతున్న విషయం నా దగ్గర దాయాలని చూస్తున్నావు? అయినా నువ్వెందుకు బాధపడుతున్నావే తింగరదానా? నేను శారీరకంగా నీ దగ్గర లేకపోవచ్చు, కానీ నా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది. నా తింగరి మరదలా, ఇంకెప్పుడు ఇలా ఏడవకు, ఏడవను అని నాకు ప్రామిస్ చెయ్యి అన్నాడు. మహా నవ్వుతూ ప్రామిస్ అన్నది. అవును, టైం కూడా దాటిపోయింది కదే, ఇంతసేపు నిద్రపోతున్నావంటే నిన్న ఏమీ తినకుండా రాత్రంతా ఏడుస్తూ ఉన్నావు అంతేనా అన్నాడు రామ్. మహా ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంది. నువ్వు ఇలా చేస్తే ఎలా చెప్పు? ఇప్పుడు ఆర్యగాడు వచ్చే వరకు మను పూర్తిగా బాధ్యత నీదే కదా, మరి అలాంటప్పుడు నువ్వే ఇలా తయారైతే మను పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పు అన్నాడు రామ్. మహా సారీ అన్నది. ఏం అవసరం లేదు, కానీ ఇంకెప్పుడు ఇలా చేయకు సరేనా అన్నాడు. మహా అన్నది. రామ్ నవ్వుతూ that's my rowdy, ఉంటాను, నేను మళ్ళీ రేపు మార్నింగ్ కాల్ చేస్తాను, బాయ్, జాగ్రత్త రౌడీ ఉమ్మా అన్నాడు అని కాల్ కట్ చేశాడు. కాల్ కట్ అయిన వెంటనే మహాకి నిన్నటి నుండి ఇప్పటి వరకు తనెంత ఫూలిష్గా బిహేవ్ చేసిందో అర్థమైంది. వెంటనే మను గుర్తొచ్చి చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే మను ఆర్యన్ని ఎంతగా ప్రేమిస్తుందో మహా అంటే కూడా అంతే ఇష్టంగా ఉంటుంది. అందుకే నిన్నటి నుండి మహా ఏం తినకపోవడం వల్ల మను కూడా ఏం తినుండదని అర్థమై బాధపడుతూ ఉంది. వెంటనే లేచి ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయి కిందికి వెళ్ళింది. మహా కిందికి వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర ఒక చైర్లో మను కూర్చుని ఉంటే తన పక్కనే మరో చైర్లో భరత్ కూర్చుని మనుని బ్రతిమలాడుతూ టిఫిన్ తినిపిస్తూ ఉంటే అది చూసిన మహాకి చాలా ముచ్చటగా అనిపించి వెంటనే మొబైల్లో ఫొటోస్ అవి రామ్కి సెండ్ చేసి వెంటనే వెళ్ళి మనుకి మరో పక్కన కూర్చుని మను చేపట్టుకుని సారీ చెప్పింది.
మహా అలా సారీ చెప్పగానే మను భరత్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ మను మహాతో, ఏం మేడం నీ మూడ్ ఇప్పుడు సెట్ అయిందా అని అడిగింది. దానికి మహా నవ్వి మళ్ళీ సారీ చెప్పి ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పింది. తర్వాత మనుకి టాబ్లెట్స్ వేసి మహా భరత్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఐదు రోజులు మహా మనుని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అటు ఆఫీస్ వర్క్ కూడా పెండింగ్ లేకుండా అన్నీ పూర్తి చేసుకుంటూ రామ్ ఫోన్ చేసినప్పుడల్లా మాట్లాడుతూ వీడియో కాల్ చేసి రామ్ చేస్తున్న చిలిపి అల్లరిని సరదాగా భరిస్తూ గడిపేసింది. రామ్తో పాటే రాజేంద్ర గారి అమ్మాయి ప్రీతి కూడా అదే ప్రాజెక్ట్ కోసం రాజేంద్ర గారి తరపున వెళ్ళింది. రామ్ ఉంటున్న ఫ్లోర్లోనే పక్క రూమ్లోనే ఉంటుంది. ఆ విషయం రామ్కి అక్కడికి వెళ్ళిన రెండు రోజులకు కానీ తెలీదు. ఆ రోజు ప్రీతి తనంతట తానే వచ్చి బిజినెస్ వర్క్ నేర్చుకుంటానంటే డాడీ పంపారు మీ దగ్గరే నేర్చుకోమని చెప్పి తనని తాను పరిచయం చేసుకుంది. రామ్ ఇంకేమీ అనలేకపోయాడు. ప్రీతి అదే అదునుగా తీసుకుని రామ్తో ఎక్కువగా మాట్లాడడానికి, బయటికి వెళ్ళడానికి, కలిసి డిన్నర్ చేయడానికి చాలా ట్రై చేసేది. కానీ రామ్ ఏదో ఒక విధంగా తనని పూర్తిగా అవాయిడ్ చేస్తూ ఉండేవాడు. రామ్తో అభి రామ్ పిఏ కూడా వెళ్ళడం వల్ల ఎప్పుడూ రామ్ని అంటిపెట్టుకుని ఉండేవాడు. ఇక అభిని చూసినప్పుడల్లా ప్రీతి అంతెత్తున లేచేది. ప్రీతి మాటలకి అభి చాలా ఫీల్ అయ్యేవాడు. ఆ విషయంలో రామ్ ప్రీతికి అభి తన తమ్ముడు, తనతో మర్యాదగా మాట్లాడమని సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అంతకంటే ఇంకేమైనా అంటే ఆ విషయం రాజేంద్ర గారికి తెలిస్తే ఫీల్ అవుతారని అప్పటి నుండి అభిని పట్టించుకునేదే కాదు ప్రీతి. అలా రామ్ వెళ్ళిన ఐదు రోజులకి ఆర్యన్ బెంగళూరులో తన వర్క్ కంప్లీట్ చేసుకుని తిరిగి వచ్చేస్తాడు. ఆర్యన్ వచ్చిన రెండు రోజులు పూర్తిగా ఇంట్లోనే మనుతో ఉండేలా ప్లాన్ చేసి ఆఫీస్ వర్క్ అంతా మహానే చూసుకుంటూ ఉండేది. ఆ తర్వాత రోజు నుండి ఆర్యన్ ఆఫీస్ వర్క్లో మ్యాక్సిమం మహానే కవర్ చేస్తూ ఆర్యన్ ఎక్కువ టైం మనుతోనే స్పెండ్ చేసేలా చేసుకునేది. ఒక్కరోజు ఆర్యన్తో మనుని సరదాగా ఎక్కడికైనా తీసుకెళ్ళమని ఆఫీస్ నుండి మధ్యాహ్నమే ఇంటికి పంపించేసేది. మహా తన గురించి అంతలా ఆలోచిస్తుంటే మనుకి చాలా సంతోషంగా అనిపించేది. ఇక ఆర్యన్ అయితే చెల్లెలు మంచి మనస్తత్వానికి చాలా సంతోషపడేవాడు. మహా తన వర్క్ చేసుకుంటూ అటు ఆర్యన్ వర్క్ కూడా ఎక్కువ తనే కవర్ చేయడం వల్ల చాలా స్ట్రెయిన్ అయ్యేది. కానీ అది ఆర్యన్ మనులకి తెలియకుండా జాగ్రత్త పడేది. మహా ఎవరి కళ్ళ నుండైనా తప్పించుకోగలదు, కానీ రామ్ చూపు నుండి తప్పించుకోలేక కాదు. వీడియో కాల్లో మహాని చూడగానే రామ్కి తన పరిస్థితి అర్థమై సౌమ్యకి కాల్ చేసి కొన్నాళ్ళు సౌమ్య నక్షత్రాలను మహాకి వర్క్లో హెల్ప్ చేయమని చెప్పడంతో అప్పటి నుండి ఇద్దరూ మహాకి ప్రతి చిన్న విషయంలో చాలా హెల్ప్ చేస్తూ ఉండేవారు. అలా రామ్ వెళ్ళిన ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయ్యి మరో రెండు రోజుల్లో నెల రోజులు పూర్తవుతుంది అనగా రాజేంద్ర గారు రామ్కి కాల్ చేసి నీ వర్కింగ్ స్టైల్ నీ వర్కింగ్ స్టైల్ ప్రాజెక్ట్ వర్క్ మొత్తం ఆ ఫారిన్ కంపెనీ వాళ్ళకి చాలా నచ్చింది. ఇంకో చిన్న ప్రాజెక్ట్ ఒకటి ఉందట, అది నిన్నే చేయాలని చాలా బ్రతిమలాడుతున్నారు.
ఇక ఐదు అది కూడా నువ్వే చేయాలి తప్పదు అని ఒప్పించి ఇంకో పదహైదు రోజులు ఇంకా ఉండేలా ఏర్పాటు చేశారు. రామ్ అదే విషయం మహాకి కాల్ చేసి చెబితే ఆ విషయం విన్న మహా బాధపడుతూ పైకి అది తెలియనివ్వకుండా అక్కడుండడం ఇష్టం లేని రామ్ని ఒప్పించి తన మూడ్ సెట్ చేసింది. తర్వాత ఇంట్లో వాళ్ళని కూడా మహా ఒప్పించింది. అలా మొత్తానికి రామ్ మరో పదిహేను రోజులు అక్కడే ఉండి ఆ చిన్న ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి రేపు బయలుదేరనగా ఆ విషయం మహాకి ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పగానే అందరూ చాలా సంతోషపడి రేపటి రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వసుధ గారికి ఎందుకో మనసేం బాగోక సావిత్రి గారికి రామ్ నానమ్మ గారికి అదే విషయం చెప్పడంతో ఆవిడ ఈరోజు సాయంత్రమే భద్రాచలం బయలుదేరి రేపు గుళ్ళో మన రామ సీత పేర్ల మీద పూజ చేయించి ఎల్లుండి ఉదయానికి తిరిగొచ్చేద్దాం అని చెప్పారు. రామ్ రాగానే రామ్ మహాల పెళ్లి పనులు మొదలు పెట్టాలి కాబట్టి అదే మాట రామ్కి చెప్తే జాగ్రత్తగా వెళ్ళి రమ్మని చెప్పాడు. ఇక పెద్దవాళ్ళు నలుగురు వెళ్ళాలని నిర్ణయించుకుని వాళ్ళతో పాటు నరేంద్ర గారిని కూడా రమ్మనడంతో ఆర్యన్ మహా కూడా వెళ్ళమనడంతో ఆయన కూడా వాళ్ళతో కలిసి వెళ్లారు. ఇక ఇంట్లో ఎవరూ లేకపోవడంతో భరత్ ఆర్యన్ ఇంట్లోనే ఉండిపోయాడు. ఎలాగో రేపు రామ్ వస్తే అక్కడే ఉంటాడు కాబట్టి. రామ్ కాసేపట్లో హోటల్ నుండి స్టార్ట్ అవుతాడనగా మహాకి కాల్ చేశాడు. మను రూమ్లో అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా రామ్ మహాకి కాల్ చేయడంతో అందరూ తననే చూస్తూ ఉంటే సిగ్గుతో అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఆర్యన్, మను, భరత్, మహా వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుకున్నారు. మహా కాల్ లిఫ్ట్ చేసి హ్యాపీగా నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎగ్జైటింగ్గా ఉంది అమూల్ బేబీ అన్నది మహా. రామ్ నవ్వుతూ నాకు కూడా అలాగే ఉంది రౌడీ అన్నాడు. సరే జాగ్రత్త అంది మహా. వచ్చాక నేను అర్జెంటుగా చేయాల్సిన పని ఒకటి ఉంది, ముందు అది చూడాలి అన్నాడు. మహా చిరుకోపంగా మళ్ళీ ఏం పని? రామ్ నవ్వుతూ కొంచెం హస్కీగా అర్జెంటుగా నా రౌడీ రాక్షసికి దిష్టి తీయాలి, అసలే దిష్టి తీసి చాలా రోజులైపోయింది అన్నాడు. మహా సిగ్గుపడుతోంది. సరే వచ్చిన వెంటనే ఆ పనిలోనే ఉంటాను, బాయ్ మరదలా అన్నాడు. మహా కూడా బాయ్ అని కాల్ కట్టయ్యాక మొబైల్లో ఉన్న వాల్పేపర్ని చూసి రామ్ ఫోటో మహా సిగ్గుపడుతూ అల్లరి బావా అనుకుంది. అటు రామ్ కూడా ఫ్లైట్ ఎక్కి కూర్చొని తన మాటలకి మహా బ్లష్ అవ్వడం గుర్తొచ్చి తనలోని తానే నవ్వుకున్నాడు. మహా తర్వాతి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి రామ్కి బాగా ఇష్టమైన లైట్ బ్లూ కలర్ శారీ కట్టుకుని పూజ చేసుకుని టిఫిన్ ప్రిపేర్ చేసింది. తర్వాత రామ్ని ఎయిర్పోర్ట్ నుండి తీసుకురావడం కోసం ఆర్యన్ని నిద్రలేపింది. ఆర్యన్ తొందరగా రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. కాసేపటికి మను కూడా నిద్రలేవడంతో తను ఫ్రెష్ అయ్యి వచ్చాక మను భరతులకి బ్రేక్ఫాస్ట్ వడ్డించి అక్కడే కూర్చుని మెయిన్ డోర్ వైపు ఆతృతగా చూస్తూనే ఉంది మహా. అలా రెండు గంటలు గడిచిపోయాయి. కానీ రామ్ ఆర్యన్లు ఇంకా ఇంటికి రాలేదు. మహాని చూసి ముసిముసిగా నవ్వుకున్నారు భరత్, మను. ఇంతలో రామ్ వస్తున్నాడని తెలిసి కార్తిక్, నక్షత్ర వచ్చారు. గుమ్మం దగ్గర అలికిడి అవ్వడంతో రామ్ వచ్చాడు వచ్చుంటాడేమో అన్న ఆత్రంతో అటు చూసిన మహా కార్తిక్ వాళ్ళని చూసి నీరు కారిపోయింది. దిగులుగా వెళ్ళి సోఫాలో కూర్చుండిపోయింది. కార్తిక్ నక్షత్రాలకి మహా బాధేంటో అర్థం కాక భరత్ని అడిగితే ప్రేమ విరహం. అన్నయ్య ఇంకా రాలేదని ఏమీ తినకుండా రెండు గంటల నుండి వెయిట్ చేస్తుంది అని చెప్పాడు. వాళ్ళు కూడా మహా ఆత్రం చూసి ముసిముసిగా నవ్వుతూ ఉంటే వాళ్ళ నవ్వును చూసి మహా ఉడుక్కుంటూ, మీకు అలాగే ఉంటుంది, నా బాధ మీకేం తెలుసు, నేను బావని చూసి నలభై ఆరు రోజుల పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు అవుతుంది. నిన్నటి నుండి బావని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నానో తెలుసా. ఆ అమూల్ బేబీ ఏమో ఇంకా రాలేదు, తీసుకురావడానికి వెళ్ళిన అన్నయ్య ఏమయ్యాడో, ఇద్దరు కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, నాకు భయంగా ఉంది, కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. వాళ్ళందరూ మహాని సరదాగా ఏడిపించారు. కానీ మహా రామ్ కోసం అంతగా ఎదురు చూస్తుందని ఊహించలేదు. మహా మాట్లాడిన ప్రతి మాట తను ఇన్ని రోజులు రామ్ని ఎంతగా మిస్ అయిందో వాళ్ళకి బాగా అర్థమైంది. మాట్లాడుతూ మాట్లాడుతూ మహా సడన్గా అలా ఏడవగానే అందరికీ చాలా కంగారుగా అనిపించింది. ఏదోలా కష్టపడి మహాని కంట్రోల్ చేసి ఆర్యన్ రామ్లకి కాల్ చేస్తుంటే వాళ్ళిద్దరిలో ఒక్కరు కూడా లిఫ్ట్ చేయకపోవడంతో వీళ్ళకు కూడా కంగారు మొదలైంది. ఇంతలో మహా చిన్నగా బావా బావా అంటూ స్పృహ తప్పి పడిపోయింది. నక్షత్ర మనులు మహాని చంపపైన తడుతూ తనని లేపడానికి ప్రయత్నించారు. కానీ మహాలో ఎలాంటి కదలిక లేదు. వెంటనే కార్తీక్, రే భరత్ వాటర్ తీసుకురారా అని చెప్పగానే భరత్ వెంటనే వాటర్ తెచ్చి మహామొహంపై చల్లాడు. అయినా మహాలో ఎలాంటి కదలిక లేదు. వాళ్ళకి ఇంకా కంగారు మొదలైంది. ఇంతలో ఆర్యన్ రామ్ వచ్చారు. వాళ్ళిద్దరినీ మను కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మహా కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పింది. అది విన్నా కూడా విన్నట్టు ఇద్దరూ ఏం పట్టించుకోలేదు. రామ్ అయితే అక్కడే సోఫాలో స్పృహ లేకుండా పడున్న మహామొహం కూడా చూడకుండా ఆ పక్కనే సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటున్నాడు. ఆర్యన్ కూడా తన పక్కనే కూర్చుని న్యూస్ పేపర్ తీసుకుని చదువుతున్నాడు. వాళ్ళిద్దరు వాళ్ళకం చూసి అక్కడున్న నలుగురికి పిచ్చెక్కినట్టు అనిపించింది. ముందు మహాకి ఏమైందో చూడాలనుకుని భరత్ కార్తిక్తో, బావా ముందు మహాని తన రూమ్కి తీసుకెళ్ళు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను అని చెప్పడంతో కార్తిక్ మహాని ఎత్తుకొని తీసుకుని ఆమె రూమ్లో పడుకోబెట్టి ఆ పక్కనే కూర్చొని చూస్తూ ఉన్నాడు. కాసేపటికి భరత్ వచ్చి, బావా డాక్టర్ వస్తున్నారు అని చెప్పి బయటకు చూస్తూ, బావా అన్నయ్యకి ఆర్యన్ బావకి ఏమైంది అంటావు అలా ఉన్నారు అని అడిగాడు. ఆ మాటకి కార్తిక్ బాధగా, ఏమోరా చూస్తుంటే చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళిద్దరికీ సాధారణంగా కోపం రాదు, వస్తే వాళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. ఇప్పుడు వాళ్ళ కోపానికి కారణమేంటో అని ఆలోచనలో మునిగిపోయాడు. ఇంతలో డాక్టర్ వచ్చి మహాని చెక్ చేసి బయటికి వచ్చి రామ్తో కంగ్రాట్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ డాక్టర్ వీళ్ళ ఫ్యామిలీ డాక్టర్. రామ్ మహాలా పోస్ట్ పోన్ అయిన ఆ విషయం తెలియక పెళ్ళి అయిపోయింది అనుకున్నారు కాబట్టి వెళ్ళి రామ్తో డైరెక్ట్గా అలా చెప్పేశారు. డాక్టర్ చెప్పింది విన్న రామ్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. మెడ నరాలు పొంగి బలంగా పిడికిలి బిగుసుకుంది. డాక్టర్ వెళ్ళగానే తన కోపాన్ని అణుచుకోలేక తన ఎదురుగా ఉన్న వస్తువులన్నీ నేలకేసి కొడుతూ తన కోపాన్ని చల్లార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. పక్కనే ఉన్న ఆర్యన్ కూడా కోపంతో బుసలు కొడుతూ ఉన్నాడు. డాక్టర్ చెప్పిన విషయం అంతా మహా రూమ్ నుండే విన్న భరత్, కార్తిక్, మను నక్షత్రాలకి కాళ్ళ భూమి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపించింది. షాక్ కొట్టినట్టు అలానే ఉండిపోయారు. కాసేపటికి తేరుకున్నాక ఆ క్షణం వాళ్ళకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు.
ఇంతలో హాల్లో నుండి ఏవో పగులుతున్న శబ్దాలు రావడంతో మను నక్షత్రాలు అక్కడే మహా దగ్గర ఉండమని కార్తిక్ భరత్ కంగారుగా హాల్లోకి వెళ్ళేసరికి రామ్ ఆర్యన్ కోపంలో ఊగిపోతూ ఉన్నారు. వాళ్ళని అలా చూసి కంగారుగా వచ్చి ఏమైందని ఎంత అడిగినా చెప్పకపోవడంతో ఇక భరత్ కార్తీక్లకు విసుగొచ్చి అక్కడే కూర్చుని ఉన్నారు. ఇంతలో మహాకి సృహ స్పృహ రాగానే తను తన రూమ్లో ఉండడం చూసి వెంటనే లేచి కూర్చుని బావొచ్చాడా అని అడిగింది. మను నక్షత్ర ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకుని మహాకి విషయం ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటే అది గమనించిన మహా కంగారుగా ఏమైంది, మీరిద్దరూ ఎందుకు అలా ఉన్నారు అని అడిగింది. మను నక్షత్ర మహాకి చెరువు వైపు కూర్చుని నువ్వెందుకు స్పృహ తప్పి పడిపోయావో తెలుసా అని అడిగింది నక్షత్ర. మహా మామూలుగా నేను నిన్నటుండి ఫుడ్ సరిగా తీసుకోలేదు కదా, అందుకే అయి ఉంటుంది అని చెప్పింది. వెంటనే మను కాదు కాదు మహా, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఆ మాట వినగానే మహా సంతోషానికి ఇక అవధులు లేవు. ఆ క్షణం తనకు తల్లి కాబోతుందనే వార్త వినగానే పరిస్థితులను వాటి పర్యవసనాలను మహా దృష్టి దాటిపోయింది. మహా ఉన్న సంతోషంలో వాటి గురించి ఆలోచించే స్థితిలో తన మనసు మెదడు కానీ లేవు. అందుకే సంతోషంగా గెంతులేస్తూ ఈ విషయం బావకి తెలిస్తే ఎంత సంతోషిస్తాడో తెలుసా అంటూ చాలా సంబరపడిపోతూ ఉంది. మహాని చూసి మను నక్షత్రాలకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. మహా మాత్రం తనున్న సంతోషంలో చుట్టూ పరిస్థితిని అర్థం చేసుకునే స్థితిలో లేదు. అలానే నవ్వుతూ అవును, ఇంతకీ అన్నయ్య బావ వచ్చారా అని అడిగింది. మహా ప్రశ్నకు కూడా ఎలాంటి సమాధానం చెప్పలేకపోయారు మను నక్షత్రాలు. వాళ్ళేం మాట్లాడలేకపోవడం మహా అక్కడి నుండి బయటికెళ్ళింది. కింద హాల్లో రామ్ ఆర్యన్లు కనిపించగానే తన సంతోషం ఇంకా రెట్టింపైంది. ఆ సంతోషంతో తొందరగా కిందికెళ్ళి కోపంతో అటు తిరిగి ఉన్న రామ్ని వెనక నుండి హ్యాక్ చేసుకుని, నేను చాలా మిస్ అయ్యాను బావా, అయినా ఇంటికి రావడానికి ఇంత లేట్ చేశావేంటి? నీకు తెలుసా నా దగ్గర నీకోసం ఒక గుడ్ న్యూస్ ఉంది, అది వింటే నువ్వు చాలా సంతోషిస్తావు అంటూ తన ఫ్లోలో తను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. మహా మాటలు తన సంతోషం చూస్తున్న భరత్ కార్తీక్లకైతే పిచ్చ షాకింగ్ అనిపించింది. ఇప్పుడు వాళ్ళది మను నక్షత్ర పరిస్థితిలానే ఉంది. రామ్ కోపంగా తనని చుట్టుకున్న మహాచేతులను విసురుగా తోసేసి దూరం జరిగి అలానే వేరే వైపు చూస్తూ ఉన్నాడు. రామ్ అలా ఎందుకు చేశాడో మహాకి అర్థం కాక మళ్ళీ రామ్ దగ్గరికి వెళ్ళి ఏమైంది బావా, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఎంతసేపటికి రామ్ నుండి సమాధానం రాకపోవడంతో మహా రామ్ చెయ్యి పట్టుకోబోయింది. ఇంతలో ఆర్యన్ ఆవేశంగా మహా చేతిని విసిరికొట్టి కల్లెర చేసి చూస్తూ, వాణ్ణి ముట్టుకునే అర్హత కూడా నీకు లేదు, అది నువ్వెప్పుడో కోల్పోయావు, మళ్ళీ వాడి మీద చెయ్యి వేయాలని ప్రయత్నించుకో అని గట్టిగా అరిచేసరికి ఆర్యన్ తన చెయ్యి విసిరి కొట్టినప్పుడే షాక్ అయిన మహా ఆర్యన్ అరుపులకి తేరుకుని కన్నీళ్లతో అసలేం జరిగింది అన్నయ్య, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, బావని నేనెందుకు ముట్టుకోకూడదు అని బాధగా అడిగింది. జరిగేదంతా బొమ్మల్లా చూస్తూ ఉండిపోయారు కార్తిక్, భరత్, నక్షత్ర, మను. అసలు అక్కడ ఏం జరుగుతుందో కొంచెం కూడా అర్థం కావడం లేదు వాళ్ళకి. మహా ప్రశ్నకి ఆర్యన్ కోపం ఇంకా పెరిగిపోయి, మనసంతా మురికిని నింపుకున్న నీకు ఎలాంటి కల్మషం లేని స్వచ్ఛమైన మనసున్న వాడితో ఇంకా పనే ఉంది, నీకు కావాల్సింది నీకు ఎలాగో దక్కుతుంది కదా, ఇక వాణ్ణి వదిలే, వాడితో వాడి మనసుతో ఆడుకుంది చాలు, వాణ్ణి ఎలాగో మోసం చేసి వాడి మనసును విరిచేశావు, కనీసం ఇలా అయినా వాణ్ణి ప్రశాంతంగా బ్రతకని అని గట్టిగా అరిచాడు.
అసలు ఆర్యన్ మాట్లాడే ఒక్క మాట కూడా అర్థం కాక ఆ మాటలన్నీ మహా మనసుని శూలాల్లా పొడుస్తుంటే అది విని భరించలేక ఆర్యన్ని తప్పించుకుని రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ని తన వైపుకి తిప్పుకొని రామ్ కళ్ళలోకి చూసింది. రామ్ కళ్ళు ఎర్రటి చింత నిప్పుల్లా చాలా కోపంగా ఉండడంతో మొదటిసారి మహాకి రామ్ని చూస్తుంటే భయం వేసింది. భయంతో ఒక అడుగు వెనక్కి వేసి రామ్నే చూస్తూ ఉంది. ఇంతలో ఆర్యన్ వచ్చి మహాని చాచి చెంప మీద చల్లమని కొట్టాడు. ఆర్యన్ ఫోర్స్గా కొట్టడం అసలు ఆర్యన్ కొడతాడని మహా ఊహించకపోవడంతో ఆ దెబ్బకు తాళలేక కళ్ళు బయర్లు కమ్మి తూలి పడబోతుంటే అప్పటికే అలర్ట్ అయిన కార్తిక్, భరత్, నక్షత్ర, మను కంగారుగా వచ్చి మహా కింద పడకుండా పట్టుకున్నారు. ఒక రెండు నిమిషాలకి మహాని లేపి నిలబెట్టి వాటర్ తాగించి తను కొంచెం రిలాక్స్ అయ్యాక ఆర్యన్ కొట్టిన దెబ్బకి మహా చెంపపై అతని చేతివేళ్లు గుర్తులు తెలి తేలి పెదవి చిట్లి రక్తం వస్తుంటే అది చూసి తట్టుకోలేకపోయారు భరత్, కార్తిక్లు. భరత్ వెంటనే కోపంగా, అసలు ఏమైంది, మీరిద్దరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చాలా గట్టిగా అరిచాడు. భరత్ అలా అరవగానే ఆర్యన్ మహా ముందుకెళ్ళి నిలబడి, నేనెందుకు చెప్పడం, నీ బెస్ట్ ఫ్రెండ్ చెబి చెబితే చెప్పిస్తాను చూడు అంటూ మహా రెక్క పట్టుకొని, నువ్వు వీళ్ళందరితో ఊటీ వెళ్ళావు కదా, తిరిగి మళ్ళీ ఎప్పుడొచ్చావు అని అడిగాడు. అసలు ఊహించని ఆ ప్రశ్నకి మహా గుండెల్లో రాయి పడింది. కంగారుగా తడబడుతూ అది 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 అంటూ ఏం చెప్పలేకపోతుంది. ఆర్యన్ మహా చేతి మీద ఇంకా పట్టు బిగిస్తూ, నేను చెప్పనా, వీళ్ళకంటే ముందు ఫ్లైట్లో వచ్చావు అవునా అని అడిగాడు. ఆ మాటకి మహా మౌనంగా ఉండిపోయింది. ఆర్యన్ మాటకి రామ్, భరత్ భరత్కి అక్కడేం జరిగిందో తెలియదు కదా, అందరూ తప్ప అందరూ షాక్ అయి చూస్తూ ఉన్నారు. వాళ్ళు అలా షాక్ అవడం చూసి ఇంకా తెలుసుకోవాలంది చాలా ఉంది అని రామ్ దగ్గర నుండి తన మొబైల్ తీసుకుని అందులో ఒక వీడియో ఆన్ చేసి వాళ్ళ నలుగురికి చూపించాడు. అది చూసిన నలుగురి మొహంలో నెత్తురు చుక్కలేదు. కానీ మహా ఎలాంటి తప్పు చేయదని వాళ్ళ గట్టి నమ్మకం. ఎందుకంటే మహాకి రామ్ అంటే ఎంత పిచ్చి, తనని ఎంత ప్రాణంగా ప్రేమిస్తుందో అందరికీ తెలిసిందే కదా. ఆ వీడియోలో మహా వాళ్ళు ఊటీ వెళ్ళక ముందు షాపింగ్కి వెళ్ళినప్పుడు మహా రామ్ ఫుడ్ కోర్ట్లో ఉండగా కాల్ వస్తే అది మాట్లాడడానికి మహా దూరంగా వెళ్ళింది కదా. అక్కడ శశాంక్ మహా మాట్లాడుకున్న మాటలు దూరం నుండి ఎవరో వీడియో తీశారు. మహా శశాంక్లు నవ్వుకుంటూ మాట్లాడుతుంటే వీడియోలో వాళ్ళ మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి, వారి మధ్య సంభాషణ. మహా, ఇంకా ఎన్నాళ్ళు బావ ఇలా దూరంగా ఉండడం? శశాంక్, తప్పదు, మనం అనుకున్నది సాధించాలంటే ఈ మాత్రం యాక్ట్ చేయాలి కదా అన్నాడు. కొన్నాళ్లే బావా, ఆ తర్వాత శాశ్వతంగా నీ దగ్గరికి వచ్చేస్తాను అన్నది మహా. నిన్ను చాలా మిస్ అవుతున్నానే అన్నాడు శశాంక్. అందుకే కదా ఇందాక ఎవరూ చూడకుండా ట్రయల్ రూమ్లోకి వచ్చావు అన్నది మహా. ఏం లాభం, రామ్ చూస్తాడని కంగారుగా వెళ్ళిపోయావు కదా అన్నాడు శశాంక్. ఛీ, నీకు సిగ్గులేదు బావా అన్నది మహా. ఆ వీడియో చూసిన మహాకి చాలా అయోమయంగా అనిపించింది. అసలు నేను అలా మాట్లాడడం ఏంటి, ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారు అనుకుంటూ రామ్ని చూసింది.
ఇక్కడ జరిగే దానితో తనకి సంబంధం లేనట్టు ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. రామ్ వైఖరి మహాకి చాలా బాధగా అనిపించింది. ఇంతలో కార్తిక్ కోపంగా, రేయ్ అది ఫేక్ వీడియోరా, ఒరిజినల్ అయితే ఏదో సినిమా చూపిస్తున్నట్టు వాయిస్ కూడా అంత క్లియర్గా ఎలా వస్తుందిరా? ఇదంతా ఎవరో కావాలనే మహాని బాధ పెట్టడానికి చేస్తున్నారు. నీకు కూడా తెలుసు కదా దానికి వాడంటే ఎంత ప్రేమో, అలాంటిది అది అలా ఎందుకు చేస్తుందిరా? నా మాట విను, కూర్చొని మాట్లాడుకునే విషయాలు పెద్దవి చేసి మనసు విరిగిపోయే మాటలు మాట్లాడి దాన్ని బాధ పెట్టకండ్రా అని చెప్పాడు. మను కూడా, అవును బావా అదంతా అబద్ధం, నీకు శశాంక్ గురించి తెలిసి ఇలాంటివి ఎలా నమ్ముతున్నావు? అసలు మహావాణ్ణి ఏ రోజైనా బావా అని పిలవడం నువ్వు విన్నావా? సడన్గా వీళ్ళ మధ్య అంత ప్రేమ ఎందుకు పుట్టింది? ఒకవేళ ఉంది అనుకో, ఆ రోజు వాడు మహాని ఎందుకు బలవంతం చేయబోయాడు? ప్లీజ్ బావా అర్థం చేసుకోండి అని బ్రతిమలాడింది. భరత్ రామ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వు కూడా ఆ వీడియో నిజమని నమ్ముతున్నావా అని అడిగాడు. రామ్ ఎలాంటి సమాధానం ఇవ్వకపోవడంతో ఆర్యన్ కల్పించుకుని, వాడిని అడిగితే వాడేం చెప్తారా? ఈ నిజాల్ని వాడి కళ్ళతో వాడు చూశాడు, చూసినప్పుడే వాడికి అనుమానం వచ్చింది. కానీ ప్రేమ గుడ్డిది అంటారు కదా, అలానే వీడు దాని మీద పెంచుకున్న గుడ్డి ప్రేమ వల్ల అవేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే వాడికి దాని మీద ఉన్న నమ్మకం అలాంటిది అని సీరియస్గా మహాని చూస్తూ, ఇదంతా కాదు, ముందు నీ ఫ్రెండ్ని ఒక విషయం చెప్పమను. అన్ని రోజులు వాళ్ళతో పాటు అక్కడే ఉండి రామ్తో ఇక్కడున్నట్టు ఎందుకు అబద్ధం చెప్పిందో అడుగు అన్నాడు. ఆర్యన్ అడిగిన ప్రశ్నకి మహాకు బాధతో కంటి నుండి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. కానీ ఎలాంటి సమాధానం చెప్పలేకపోయింది. ఆర్యన్ మళ్ళీ మహాని చూస్తూ, సరే ఇది కూడా వదిలేయమను, ఇప్పుడు ఈవిడ ప్రెగ్నెంట్ కదా, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో చెప్పమను అన్నాడు. అంతే, ఆ ప్రశ్న విన్న మహా కోపంగా అన్నయ్య అని గట్టిగా అరిచింది. మహాను అంత కోపంగా చూడని అందరూ ఆర్యన్తో సహా బిత్తరపోయి చూస్తూ ఉన్నారు, ఇది నిజమా కాదా అన్నట్టు. మహాను అలా చూసిన ఒక్క క్షణం అక్కడున్న అందరికీ భయం వేసింది, రామ్తో సహా. కానీ వాళ్ళు ఆర్యన్ రామ్ చూసినది విన్నది వాళ్ళు మనసుకి ఒక సన్నటి పొరలా కమ్మేసింది. అందుకే వాటిని దాటి ఆలోచించలేకపోతున్నారు. ముందుగా తేరుకున్న ఆర్యన్ అంతకంటే ఎక్కువగా గట్టిగా, ఛీ నన్ను అలా పిలవకు, నా మహా ఎప్పుడో చచ్చిపోయింది, ఇప్పుడున్నది మా మహేంద్ర పెదనాన్న కూతురు సీతా మహాలక్ష్మి కాదు, డబ్బు పిచ్చి పట్టుకున్న ఒక ఆడది. ఈ డబ్బు కోసమే కదా తాతయ్యని నీ పేరు మీద రాసిన ఆస్తి నువ్వు విజ్జుని పెళ్లి చేసుకుంటేనే నీకు చెందుతుందని రాయడం వల్లే కదా నువ్వు విజ్జుతో ప్రేమ నాటకమాడి వాడిని ఎంత మోసం చేస్తుంది. ఇప్పుడు కూడా నీకు వాడి మీద జాలి వేయడం లేదా అని చీదరింపుగా మాట్లాడాడు. ఆర్యన్ మాట్లాడే ఒక్కో మాట సూదుల్లా మనసును గుచ్చుతుంటే ప్రాణం పోతున్నంత బాధగా ఉంది మహాపరిస్థితి. కన్నీళ్లతో బాధగా రామ్ వైపు చూసింది. రామ్ మహాని చూస్తూ, నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది అని అడిగాడు. ఆ మాట విన్న క్షణమే మహా మనసు పూర్తిగా ముక్కలైపోయింది. తన మనసు పడుతున్న ఆవేదనకు ఊపిరి తీసుకోవడం కూడా భారంగా ఉంది. అయినా మనసు చంపుకుని ఒకసారి నేను చెప్పేది వినుబావా అని అర్థ అర్థించింది. రామ్ కూల్గా, నమ్ముతాను. కార్తిక్ చేతిలో నుండి తన మొబైల్ తీసుకుని అందులో ఒక ఫోటో చూపిస్తూ, ఇందులో ఉన్నది నువ్వు కాదని చెప్పు అన్నాడు. ఆ ఫోటోలో మహా బెడ్పై ఎవరినో గట్టిగా హగ్ చేసుకుని పడుకుని ఉంది. ఆ ఫోటో మహా హగ్ చేసుకున్న వ్యక్తి వెనక నుండి తీయడం వల్ల ఆ వ్యక్తి ఎవరనేది కనిపించడం లేదు, కానీ మహా మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఫోటో చూసిన మహా భయంతో వణుకుతూ రామ్ని చూసింది. ఆ క్షణం రామ్ చూసిన చూపు మహాని నిలువెల్లా దహించి వేసేలా అనిపించింది. బాధగా కళ్ళు మూసుకొని చిన్నగా వణుకుతున్న గొంతుతో, నేనే అని చెప్పింది. అది విన్న వెంటనే రామ్ ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేక మహా చెంప చెల్లుమనిపించాడు. అప్పటికే మహా మనసు, మెదడు జీవ జీవం కోల్పోయి ఉండడం వల్ల వెంటనే స్పృహ కోల్పోయి పడిపోయింది. పక్కనే ఉన్న మను, నక్షత్ర మహాని పడకుండా పట్టుకుంటే కార్తిక్ తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. మహా శశాంక్ ప్రేమించుకుంటున్నారా? మహా నిజంగానే రామ్ని మోసం చేసిందా? రామ్ మొబైల్లో ఉన్న వీడియో నిజమేనా? రామ్ చూపించిన ఫోటో నిజమేనా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.